అందరికీ నమస్తే.
బేతంచర్ల మండల పరిధిలో ఎంబాయి గ్రామానికి చెందిన కోట్ల అభిమాని వెంకీ తెలుగుదేశం పార్టీ యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోట్ల అభిమాని వెంకీ మాట్లాడుతూ భవిష్యత్తు కాలంలో టీడీపీ యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఎంత ఎంత అట్టడుగుల్లో ఉన్నప్పటికీ తమను గుర్తించి తమకు వెన్నంటుగా నడుపుతున్న కోట్ల చిత్రారెడ్డి సేవలు మరవలేనివని తెలిపారు. కోట్ల కుటుంబం అంటే మచ్చలేని కుటుంబం అని, రానున్న రోజుల్లో కోట్ల కుటుంబంతోనే తన ప్రయాణం ముందుకు సాగుతుందని వెల్లడించారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న యువ నాయకురాలు కోట్ల చిత్రారెడ్డికి కోట్ల అభిమాని వెంకీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆసుపత్రిలో బ్రెడ్లను, పండ్లను పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన శ్రీ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి సార్ గారి ద్వితీయ పుత్రిక అయినటువంటి కోట్ల చిత్రమ్మ మేడం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో కూటమి సభ్యులందరం కలిసి అరటిపళ్ళు, బెడ్స్ పంచడం జరిగింది. ఈరోజు మేము ముఖ్యంగా తెలియజేసుకోవాల్సినటువంటి ఏమిటంటే, మాకు మేము కష్టపడిన వాళ్ళు చివరిలో ఉన్న కూడా మా బాధను గుర్తించి మమ్మల్ని ముందుకు పిలిపించి మీకు మేమున్నామంటూ మాకు భరోసా ఇచ్చినటువంటి ఏకైక నాయకులు, నా రాజకీయ జీవితంలో నేను చూసినటువంటి నాయకురాలు ఓన్లీ కోట్ల చిత్రమ్మ మేడం గారు మాత్రమే. ఆమె కోసం నిరంతరం మేము కృషి చేయడానికి ఎక్కడైనా ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం లేకపోయినా ఆమె వెంటే నడుస్తాం, ఆమె వెంటే ఉంటాం అని మేము అందరికి తెలియజేసుకుంటూ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.